బుచ్చిరెడ్డిపాలెంలో తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జి దినేష్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రతి అడుగు ప్రజల కోసం వందవ రోజు అయిన సందర్భంగా బైక్ ర్యాలీని నిర్వహించి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వంద రోజులు అరవై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు గడపలు దర్శించిన సందర్భంగా ఆనందాన్ని వ్యక్తపరిచారు. అరవై ఐదు గడపలు పూర్తయ్యాయని నాయకులు చెప్పేంత వరకు తనకు తెలియదని, కానీ ఎన్ని గడపలు తొక్కుతున్నామో నేను లెక్కించలేదు.
ఇక్కడ చూస్తున్నాం. అందువల్ల అక్కడ వంద రోజులు అరవై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కుటుంబాల్ని కలిసామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే నేను రోజులు లెక్క పెట్టుకోవట్లేదు, కుటుంబాలు లెక్క పెట్టుకోవట్లేదు. నేను ఈ పాదయాత్ర చేపట్టిన ముఖ్య కారణం ప్రతి కుటుంబానికి నేను వెళ్ళాలి, వాళ్ళు పడుతున్న సమస్యలు నేను తెలుసుకోవాలి, వాళ్ళ కుటుంబంలో ఏదైనా సమస్యలు నేను కూడా భాగస్వామ్యం అవ్వాలి. రేపు తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత నేను ఏ విధంగా వీళ్ళందరూ కూడా ఇవాళ కోవూరు నియోజకవర్గంలో నేను కలిసిన కుటుంబ ప్రతి కుటుంబం కూడా ఇవాళ నా అన్న చెమ్మ అన్న చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు, అలానే అన్న తమ్ముళ్ళు, అలానే వాళ్ళే నా అవ్వాతాతల్లానే నేను భావిస్తూ ప్రతి ఒక్కరు కూడా నేను ఆప్యాయంగా పలకరించి వాళ్ళందరినీ సమస్యలు తెలుసుకొని, అలానే యువత పడుతున్న సమస్యలు తెలుసుకున్నాను, అవ్వాతాతలు పడుతున్న సమస్యలు తెలుసుకున్నాను, మత్స్యకార సోదరులు పడుతున్న సమస్యలు తెలుసుకున్నాను, చేనేత వర్గాలు పడుతున్న సమస్యలు తెలుసుకున్నాను, వడ్డెర సోదరులు పడుతున్న సమస్యలు తెలుసుకున్నాను, రజక సోదరులు పడుతున్న సమస్యలు తెలుసుకున్నాను. అలానే ఇతర వర్గాలు అన్న దళిత దళితన్నులు, అలానే గిరిజన సోదరులు, అలానే మైనార్టీ సోదరులు పడుతున్న సమస్యలు అన్ని కూడా తెలుసుకొని ఈ సమస్యల పరిష్కారం కోసమే ఈ రోజు ఈ పాదయాత్ర చేపట్టాను. నేను కుటుంబాలను లెక్క పెట్టుకోవట్లేదు, ఈ కుటుంబాన్ని ఇన్ని కలిశాను, ఇన్ని కుటుంబాలు నేను కలిశానని కాదు. నా నేను పాదయాత్ర చేపట్టిన లక్ష్యం జన్మభూమికి అభివృద్ధి చేయాలి. నా ప్రజలు వీళ్ళందరూ నా కుటుంబ సభ్యులు. కోవూరు నియోజకవర్గం మా నాన్నగారు రాజకీయాలకు రావడానికి ఏకైక లక్ష్యం కేవలం జన్మభూమికి రుణం తీర్చుకోవాలి. ఈ భూమి మీద నేను పుట్టాను, ఈ భూమికి నేను రుణం తెచ్చుకోవాలి, ఈ భూమిని నేను అభివృద్ధి చెందాలని చెప్పి ఆ లక్ష్యంతో రెండు వేల నాలుగు సంవత్సరంలో రాజకీయాల్లో, రెండు వేల సంవత్సరం నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నారు. రెండు వేల నాలుగు సంవత్సరంలో ఎమ్మెల్యేగా మీ అందరికీ సేవలు అందించారు. అప్పటి నుంచి కూడా ఇరవై ఏళ్ళ పాటు ప్రజలే వాళ్ళ కుటుంబం, ఇక్కడున్న కోవూరు నియోజకవర్గ ప్రజలే కుటుంబ సభ్యులాగా మీ అందరితో వ్యవహరించారు. అయితే నారా చంద్రబాబు గారు యువతని రాజకీయాల్లోకి తీసుకురావాలి, యువత వస్తే బాగుంటుంది, కొత్త ఓడి వస్తుంది. ఇప్పటికే మన తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి నలభై రెండు సంవత్సరాలు పైబడి ఇంకా కూడా రాబోయే నలభై సంవత్సరాలు కూడా ఇలానే ప్రతిష్టంగా ఉండాలి తెలుగుదేశం పార్టీ అనే ఒక సదుద్దేశంతో నారా చంద్రబాబు గారు అలానే నారా లోకేష్ గారు నన్ను తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా అలానే రాబోయే ఎలక్షన్ అభ్యర్థిగా ఆ రోజున మా నాన్నగారిని కోరి నన్ను ఇక్కడ పంపించడం జరిగింది. అయితే నేను ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా మా నాన్నగారు ఏదైతే లక్ష్య సాధన కోసం ఆయన రాజకీయాల్లోకి వచ్చారో అదే ఉద్దేశంతో నేను కూడా రాజకీయాల్లోకి రావడం జరిగింది. నేను ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకోకముందు కూడా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం దాదాపు రెండేళ్ల పాటు తెలుగు యువతను విద్యార్థి విద్యార్థి యువత పడుతున్న సమస్యల మీద నేను నా పోరాటం చేయడం జరిగింది. ఈ స్ఫూర్తిని నారా చంద్రబాబు గారు చూశారు, నారా లోకేష్ గారు చూశారు. అందుకనే మా నాన్నగారికి ఈ ప్రపోజల్ పంపించడం కూడా జరిగింది. ఇవాళ రాజకీయాల్లోకి వచ్చింది నేను డబ్బు సంపాదించుకోవడానికి కాదు, లేదా నాకేదో పదవులు వస్తాయని చెప్పి కాదు. ఇవాళ నేను మా హైదరాబాద్ హైదరాబాద్లో నేను నా వ్యాపారం నేను చేసుకుంటే సంవత్సరానికి వందల కోట్ల రూపాయలు నేను సంపాదించుకునే ఆ నాకుంది. నా వ్యాపారాలు అలా కొనసాగించుకుంటూ ముందుకెళ్తే సంవత్సరానికి నేను వందల కోట్లు సంపాదించుకోవడం. కానీ మా నాన్నగారు ఏదైతే లక్ష్యంతో ఈ రాజకీయాలకు వచ్చారో ఇంకా కూడా అది ఇంకా ఇంకా కూడా అవ్వలేదు. ఇంకా చాలా చేయాల్సి ఉంది కోవూరు నియోజకవర్గానికి. ఇవాళ కోవూరు నియోజకవర్గ ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఇబ్బందులన్నీ కూడా తొలగించాలంటే కేవలం రాజకీయాల్లోనే ఇవన్నీ కూడా సాధ్యమవుతుందనే ఒక లక్ష్యంతో జన్మభూమికి రుణం తీర్చుకొని జన్మభూమికి ఏదైనా చేయాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఒక లక్ష్యంతోనే మాత్రమే నేను ఇవాళ రాజకీయాల్లోకి వచ్చాను. అందుకనే ఇవాళ ఇక్కడ ఇంతమంది చెప్పినా నేను ఏ కుటుంబానికి వెళ్ళినా ఆ కుటుంబం సమస్య తెలిసేదాకా ఆ కుటుంబం వాళ్ళు వాళ్ళ సమయంలో నేను చూసుకోలేదు. రెండు నిమిషాల, పది నిమిషాల, ఇరవై నిమిషాలు అని చూసుకోలేదు. కొన్ని కుటుంబాలు ముప్పై నిమిషాలు కూడా నేను కేటాయించడం జరిగింది. నేను కేవలం వాళ్ళకి ఒక భరోసా కల్పించడానికి నేను వాళ్ళకి వాళ్ళ దగ్గరికి రావడం జరిగింది. వాళ్ళ సమస్యలు తెలుసుకొని రేపు మన తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఈ సమస్యలు ఎలా పరిష్కరించాలో దీని మీద మేమందరం కూడా అధ్యయనం చేయడం జరిగింది. వీటన్నిటిని కూడా నాకు ఏదైతే నా సోదర సోదరి వాళ్ళు, అవ్వాతాతలు, అక్క చెల్లెలు, అన్నదమ్ములు ఏదైతే నాకు చెప్పిన సమస్యలు ఏవైతున్నాయో ఆ సమస్యలు అన్ని కూడా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసి తీరుతానని చెప్పి ఇవాళ కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను చెప్తున్నాను. ఎనిమిది వందల ఇరవై ఐదు గడపలు ఇప్పటి వరకు పూర్తి చేశాం. ఇంకా నలభై వేల గడపలు ఉన్నాయి. రానున్న రోజుల్లో ఈ గడపలన్నీ కూడా చెప్పుతాను. మీరందరి సమస్యలు కూడా తెలుసుకుంటా ముందుకెళ్తాను. నా ఏకైక లక్ష్యం తెలుగుదేశం పార్టీ జెండాని కోవూరు నియోజకవర్గంలో ఎగరేయాలి, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారిని చేసి తీరాలి. ఇది కేవలం నా కోసం కాదు, మా నాయకుల కోసం కాదు, కోవూరు నియోజకవర్గ ప్రజల కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం. అదే నా లక్ష్యం. ఆ లక్ష్యం నేను గురి పెట్టుకొని అదే లక్ష్య సాధన కోసం రానున్న రోజుల్లో కూడా నేను పనిచేస్తాను. మీ అందరూ కూడా నేను ఒకటే కోరుకుంటున్నాను, రాబోయే